తేలు పుట్టిందన్నది ఫస్ట్ తేలు పుట్టిందంటే కొడితే కప్పు చంపేసిన అన్నది.
చిన్న పాప అడ్డుగా ఉంది, దీనివల్లనే నాకు ఇదంతా గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి.
మద్యానికి బానిసైన తల్లి ముక్కు పచ్చలారని కన్న కూతుర్నే కడతేర్చిన దారుణ సంఘటన Nizamabad జిల్లాలో చోటు చేసుకుంది. అభం శుభం తెలియని ఆ 6 నెలల చిన్నారిని దుప్పటి కప్పి గొంతు నులిమి చంపేసింది. హృదయాన్ని కలిచివేసే ఈ సంఘటన Nizamabad జిల్లా భీమ్గల్ మండలం గోనుగొప్పుల గ్రామంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం Nizamabad జిల్లా భీమ్గల్ మండలం గోనుగొప్పుల గ్రామానికి చెందిన గంగోని మల్లేష్, రమ్యలకు 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. వీరికి ఓ పాప జన్మించింది. ఆ చిన్నారికి ముద్దుగా శివాని అని పేరు కూడా పెట్టారు ఆ దంపతులు. అయితే మల్లేష్ ఓ రైసు మిల్లు హమాలీగా పనిచేస్తూ ఇంటిని పోషిస్తున్నాడు. అతని భార్య రమ్య మాత్రం కొన్ని సంవత్సరాలుగా మద్యానికి బానిసైంది. రమ్యను మద్యం తాగొద్దని ఆమె భర్త మల్లేష్ ఎన్నిసార్లు చెప్పినా రమ్య మాత్రం మానలేదు. మద్యంకు బానిసైన రమ్య పాపను పట్టించుకోలేదు. మద్యం మాని పాపను పట్టించుకోమని మల్లేష్ చాలాసార్లు చెప్పాడు. లేదంటే ఇంటి నుంచి వెళ్లిపోమని ఎన్నోసార్లు మందలించాడు. అయినా రమ్యలో ఎలాంటి మార్పు రాలేదు. ఇటీవల చిన్నారికి బాగా జ్వరం వచ్చింది. ఆ సమయంలో పాపకు ఎలాంటి మెడిసిన్ ఇవ్వలేదు, నిర్లక్ష్యం చేసింది. దీంతో రమ్యను భర్త మల్లేష్ మందలించాడు. అదే కోపంతో ఆదివారం రోజు ఫుల్లుగా తాగిన రమ్య మైకల్లో ఆమె 6 నెలల కూతుర్ను చంపేసింది. ముఖం మీద దుప్పటి కప్పి గొంతు నులిమి చంపేసింది. అయితే రాత్రి సమయంలో ఇంటికి వచ్చిన భర్త పాపలో ఎలాంటి చలనం లేకపోవడాన్ని గమనించాడు. ఎలా చనిపోయిందని రమ్యను అడిగాడు. ఏదో పురుగు కుట్టి చనిపోయిందని చెప్పింది. అయినా నమ్మలేదు. గట్టిగా అడిగాడు. దీంతో బుకాయించింది. అది నమ్మని మల్లేష్ ఆమెను కొట్టాడు. దీంతో వెంటనే తను చేసిన ఘనకార్యాన్ని బయటపెట్టింది. దీంతో ఈ విషయాన్ని పోలీసులకు చెప్పాడు మల్లేష్. తన పాపను చంపిన హంతకురాలికి కఠిన శిక్ష పడాలని అంటున్నాడు. భర్త మల్లేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు హంతకురాలు రమ్యను అదుపులోకి తీసుకున్నారు. విచారణ అనంతరం రిమాండ్కు తరలించారు. అయితే రమ్య నిత్యం kallu తాగేదని స్థానికులు చెబుతున్నారు. కల్లుకు అంతలా బానిస ఎందుకు అయిందన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు.
మొన్న ఆదివారం రోజు తేదీ 6వ తారీఖు రోజు గోనుగొప్పుల గ్రామంలో ఒక పసిపాప మర్డర్ జరిగింది. ఆ కేసు విషయాలు ఏంటంటే, దానిలో భర్త మల్లేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏంటంటే, రమ్య అనే మహిళ, అంటే తన భార్య, తనకు ఒక 5 నెలల పాప ఉంది. వాళ్ళిద్దరికి 5 నెలల పాప ఇంట్లో ఉండగా, అంటే ఈమె ఏంటంటే ఒక చాలా రోజుల నుంచి ఈమె మద్యానికి బానిస అయిపోయి ఆ పాపను సరిగా చూసుకోకపోవడం, కేర్లెస్గా ఉండడము, ఇదంతా జరుగుతుంది. వాళ్ళ మధ్యలో చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఆ భర్త కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఆమెను kallu మానమని చెప్పేసి చాలాసార్లు మందలించడం జరిగింది. సో దానికి ఈ చిన్న పాప అడ్డుగా ఉంది, దీనివల్లనే నాకు ఇదంతా గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి ఆమెను <clears throat> murder చేయడానికి ప్లాన్ చేసి ఆమెను చెద్దరుతో చుట్టేసి చంపడం జరిగింది. దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాం. పోలీసులు భీమగల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మా కేసు కాబట్టి దీన్ని మేము దర్యాప్తు చేస్తున్నాం.
నా భార్య పేరు రమ్య. అయితే నా చూడికి కూతురు చంపేసింది. అయితే నేను లేను, తేలు కుడుతుందంటే నేను తేలు కుట్టింది నమ్మలే. నమ్మకపోతే కొడితే కొట్టంగా కొట్టంగా చంపేసింది అని చెప్పింది. ఎందుకోసం అంటే అది నాకు తాగుతుంది కొంత, ఏది మన గుల్పరం తాగుతుంది, గుల్పరం సోయలా అది అట్లా చేసింది.
తాగుడు
ఎట్లా చంపేసింది అంటే అది నేను చూడలేను, చంపేసింది. తేలు కుట్టింది అన్నది ఫస్ట్, తేలు కుట్టిందంటే కొడితే కప్పు చంపేసింది అన్నది. ఈ గోనుపులు ఊళ్ళో దొక్కద్దు అంతే.
ఎందుకు?
అది అవసరం లేదు నాకు, ఆమె అవసరం లేదు, అస్సలే అవసరం లేదు నాకు.
మంచిగా ఉండాలనుకున్నా. చంపుతా చంపుతా నరేష్ అన్నది. ఏం చెప్తావు ఏం చెప్తావు అన్న. అంటే నిన్న గుడ్డ తీసుకుని అమ్మి చచ్చింది. నేను ఆడున్నా అంత అన్నం పెట్టినా పెట్టినా ఉడికినా ఉడికి పొద్దుకి నా కొడుకు వచ్చి అబ్బా పాప చచ్చిపోయింది అన్నది. అబ్బా కేకడు అది అత్యంత రాకుండా నా ఎందుకు నష్టం. ఏం తాగుతూ పంట ఫుల్ మోడు మీద బీరు బండి 4000 రూపాయలకి కథం kallu తెచ్చుకుంటే అన్నీ తెచ్చుకుంటే ఇంత సంవత్సరంకి ఏమి పెట్టేది అది పెట్టేది. ఎందుకన్నా కొడుకు దొక్కున్నది నా కొడుకు. అద్దు సార్ మీ కాలు నొక్కుతా.